ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము ద్వాత్రింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. వ్యక్తిత్వలోభవశే సిద్ధః కామోపి భవతి సంవిచ్ఛిన్నః ప్రాప్తోపి సలిలరాశిం సలిలాని ఘటః క్రియంతి సద్గృహ్ణీయాత్. తాత్పర్యము: అహంకారాభిలాషతో పరాధీనుడైన వానికి కోరిక సిద్ధించినను అది పరిమితమేయగును. కుండ సముద్రంలో మునిగినను స్వల్ప జన్మను మాత్రమే పొందగలదు. శ్లోకం పదకొండు. జీవన్నేవ నరో యః సాయుజ్యం తే ప్రయాతి శంభోః ప్రమదే సర్వే కామస్తస్య ప్రయాంతి వశమాశు వీత వివిధ భ్రాంతే. తాత్పర్యము: అమ్మ శివకామిని, బ్రతికియుండగానే నీ సాయుధ్యమును పొందిన మానవుడు నానా విధములైన భ్రమలను విడిచిపెట్టి సమస్త కామములను వశపరుచుకొనును. శ్లోకం పన్నెండు. వ్యక్తిత్వం తుభ్యమిదం మనీషాయా మే ప్రదత్తి మదికారణ్యా బహుకాలభోగబలతో వ్యవతితి దేహో మదంబ కిం కరవాణి. తాత్పర్యము: అమ్మ, యోగ్యమైన నా బుద్ధి నా వ్యక్తిత్వమును నీకు సమర్పించినది. కానీ ఈ పాంచిక భౌతిక దేహం మాత్రము చిరకాల భోగములకు లోనై నా బుద్ధిని అనుసరించక జగడమాడుచున్నది. నేనేమి చేయగలను? ఇక నీవే శరణము. శ్లోకం పదమూడు. స్థూలేన వర్ష్మనా సహ సూక్ష్మా కలహం మతిర్న కర్తుం శక్త్యా సుతరాం బలవతి మాతర్బలాద్గృహాణ స్వయం త్వమస్మాత్ స్వీయం. తాత్పర్యము: అత్యంత బలవతి మాత సూక్ష్మమైన బుద్ధి స్థూలమైన దేహంతో పోరాడజాలకున్నది. అందువలన నీవే స్వయముగా నా నుండి నీదైన నా వ్యక్తిత్వమును బలాత్కారముగా వశపరుచుకొనుము. శ్లోకం పద్నాలుగు. సర్వేషాం హృది యస్మాత్ త్వమసి ప్రాణాత్మికాంబ హేతోస్తస్మాత్ అఖిల ప్రాణ్యారాధన మారాధన నిర్విశేషమగపుత్రీ తవ.
తాత్పర్యము: అమ్మ పార్వతీదేవి, నీవు సర్వప్రాణుల హృదయమునందు ఆత్మస్వరూపిణిగా ఉన్నావు. అందువలన సర్వప్రాణుల ఆరాధనము నీ ఆరాధనమే యగును. శ్లోకం పదిహేను. జుహ్వతి కేపి కృశానౌ తస్మాత్ ప్రాప్తిస్తవేతి సంపశ్యంతః అపరే ప్రాణిషు జిహ్వతి సాక్షాత్ ప్రాణాత్మికాసి తేష్వంతరితి. తాత్పర్యము: అమ్మ, హోమము చేయబడిన ద్రవ్యము నీకు చెందునను తలంపుతో కొందరు అగ్ని యందు హోమము చేయుదురు. మరికొందరు ప్రాణుల యందు నీవు ప్రత్యక్షముగా ఆత్మరూపమున ఉన్నావని ప్రాణుల యందు హోమము చేయుదురు. ప్రాణరూపమైన అగ్ని యందు చేయబడిన హోమము కావున ఇది ప్రాణాగ్నిహోత్రమగును. ప్రాణుల యందు హోమమనగా ప్రాణుల ఆరాధమని భావము. దీని వలన ప్రాణస్వరూపిణి పరమేశ్వరి తృప్తి చెందును. శ్లోకం పదహారు. ప్రాణేష్వపి యః ప్రాణం భూతాదిమనాదిమాత్మని స్థితమనఘం సతతముపాస్తే యోగి తస్మిన్ హోమేన తేంబా తృప్తి సులభా. తాత్పర్యము: అమ్మ, భూతములకు కారణమైనదియు కారణరహితమైనదియు ఆత్మయందున్నదియు పవిత్రమైనదియునగు ప్రాణమందలి ప్రాణమును నిరంతరము ఉపాసించు యోగి విషయమున ఆ యోగి యొక్క ప్రాణోపాసన రూపమైన హోమము చేత నీకు తృప్తి సులభమగును. శ్లోకం పదిహేడు. ఆత్మనియోంబ శ్రేష్ఠ ప్రాణే ప్రాణాన్ జ్యోతి దహరాభిముఖ తద్రూపే హతపాపే తేన జితం సకల మీస చిత్తారామే. తాత్పర్యము: పరమేశ్వర హృదయ విహారిణి జనని, ఎవడు హృదయాకాశమునకు అభిముఖుడై నీ స్వరూపమైనదియు పాపరహితమైనదియు తన ఆత్మ అయినదియు శ్రేష్టమైనదినగు ముఖ్య ప్రాణమునందు ప్రాణములను హోమము చేయును, అట్టి పుణ్యాత్ముడు సమస్తమును జయించును. ఇది అష్టమ శతకము ద్వాత్రింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.